Welcome to GGLNEWS.
ఉల్లి రైతులను ప్రభుత్వం ఆదుకుంటుంది. జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా. ఓవైపు ఉల్లి రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేకపోవడంతో ఆందోళనకు దిగుతున్న సందర్భంలో కూటమి ప్రభుత్వం అధికారులకు కీలక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాటిలో భాగంగానే కర్నూలు మార్కెట్ యార్డులో ఉల్లి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా ఆదివారం మార్కెట్ యార్డ్కు వెళ్లి వారు ఎదుర్కొంటున్న పలు సమస్యలను నేరుగా రైతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా మాట్లాడుతూ ఉల్లి కొనుగోలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కింటాం ఉల్లి ధర 1200 చెల్లించేలా ప్రభుత్వం కీలక ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. అధికారులంతా సమన్వయంతో కమిటీలుగా ఏర్పడి ఎలాంటి అవాంతరాలు లేకుండా ఉల్లి కొనుగోలు ప్రారంభించాలని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP Vikrant Patil, joint collector Navya, market yard అధికారులు పాల్గొన్నారు. తాజా అప్డేట్స్ కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS.
అదే అందుకే అది అయితేనే మీకు కొద్దిగా ఇది ఉంటుంది. మీ what about other markets, Hyderabad, Tadepalligudem? మీరు మాకు తొందర పంపి మార్కెటింగ్ వాళ్ళు పంపుతారు. హైదరాబాద్ ఓన్లీ పాస్పోర్ట్ హైదరాబాద్.
ఇక్కడి నుంచి తీసుకోండి, రాంగ్.
మీరు ఓన్లీ ఇదంతా అయిపోయినప్పుడు మీకు ఎక్కువ మీకు ఇస్తాను. మీకు 20 టన్నులు కనీసం ఇది పోతూ ఉంటే మీకు కొద్దిగా ఇది వస్తుందమ్మా. చూడండి. ఇది ఓకేనండి, చిన్నది. మీరు రైతు బజార్కి
సార్, అక్కడ తీసుకుంటాం సార్.
ఇక్కడ కూడా ఉందమ్మా.
నా గోడౌన్లో పెట్టాను సార్.
సైడ్ రండి.